చెప్పండి సార్.
సంత్ నిరంకారి మిషన్ భీమవరం బ్రాంచ్ తరఫున ఈరోజు రెడ్ క్రాస్ సంస్థ తణుకు బ్రాంచ్, భీమవరం బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కూర్చుంటే పాలు తాగుతారు.
మరి నిరంకారి మిషన్ ఏప్రిల్ ఇరవై నాలుగున మానవ ఐక్యతా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంది. ఆ సందర్భంగా ఈ రక్తదాన శిబిరాలు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా భీమవరంలో కూడా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మిషన్ యొక్క మోటో, మిషన్ యొక్క ఉద్దేశం, దీన్ని ఏర్పాటు చేయడానికి వెనుక గల కారణం రక్తం కాలువల్లో కాదు నరాల్లో ప్రవహించాలి అనేటువంటిది మిషన్ యొక్క ముఖ్యమైన సిద్ధాంతం. మరి ఈరోజు మనం చూస్తున్న ముఖ్యంగా కరోనా తర్వాత రక్తదాతలు తక్కువైపోయారు, కానీ అవసరం మాత్రం పెరిగిపోతుంది. మరి ఇటువంటి సమయంలో ఈ రక్తదానం అనేటువంటిది ప్రాణదానం లాంటిదే అని మరి అందరూ చెప్తున్నారు. రెడ్ క్రాస్ సంస్థ కూడా దానికోసం బాగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా మేము మిషన్ తరఫున ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూనే ఉన్నాం. కేవలం మానవత్వ దృక్పథంతో మానవులందరూ ఒకటే, అందరిలో ప్రవహించేది ఒకటే, మానవ సేవే మాధవ సేవ, నరపూజ నారాయణ పూజ, ఈ భావంతో మిషన్ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సామాజిక సేవలు కూడా చేయటం జరుగుతుంది. ఒక రక్తదాన శిబిరం ఒకటే కాదు, నేత్రదా నేత్ర పరీక్షా శిబిరం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో జరపటం అనేది కూడా నిత్యం జరుగుతుంది. ఆరోగ్య క్యాంపులు కూడా మేము జరుపుతూనే ఉన్నాం ప్రతి చోట గ్రామాలలో కూడా. దానిలో భాగంగానే ఇది చేస్తున్నాం. మా గురువుగారు చెప్పేటువంటిది ఒకటే, అందరిలో ఉన్నది ఒకడే పరమాత్మ, అందరూ భగవంతుడి యొక్క సంతానమే. మనం ఎంత జ్ఞానం పెంచుకున్నా కర్మలు గనక సేవా దృక్పథంతో చేయకపోతే ఆ జ్ఞానం వృధా అనేటువంటి సందేశం ఇస్తున్నారు. మరి మాకు ఆ శిక్షణ ఇస్తున్నారు కాబట్టి మేము ఈ కార్యక్రమం చేయ చేయగలుగుతున్నాం. మరి దీనికి సహకరించినటువంటి మాతోటి ఉన్నారు రెడ్ క్రాస్ సంస్థ రెడ్ క్రాస్ సంస్థ తరపున ఉన్నటువంటి వారు. మరి వారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ భవిష్యత్తులో కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఏర్పాటు చేయాలి అని అనుకుంటున్నాం. దానికి మా సద్గురు ప్రోత్సాహం ఉంది. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మా ఈ ఛానల్ వాళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ సంస్థ వారి ద్వారా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా Indian Red Cross Society West Godavari district branch Bhimavaram శాఖ వారు, తర్వాత తణుకు శాఖ వారు కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం. దాంట్లో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి సేవకులకి, భక్తులకి కూడా ఈరోజు ఫస్ట్ ఎయిడ్ సిపిఆర్ గురించి ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ సమయంలో ఎలాగ సిపిఆర్ చేయాలనేది రెండు గంటల పాటు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని కాకుండా ఇప్పుడు మళ్ళీ సుమారు ఒక ముప్పై మంది వరకు కూడా రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉండి ఎదురుకొచ్చారు. వారందరూ కూడా ఇప్పుడు రక్తదానం చేస్తున్నారు. ఎందుకంటే మిగతా రోజుల్లో మాకు బ్లడ్ చాలా ఈజీగా దొరుకుతుంది, కానీ ఇప్పుడు సమ్మర్ అన్ని కాలేజీలు కానీ ఇవి ఉండవు, మాకు బ్లడ్ డొనేషన్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ టైంలో బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా నీడ్ ఇది. ఎందుకంటే ఇప్పుడు అందరూ బ్లడ్ తీసుకునే వాళ్ళు తప్ప ఇచ్చేవాళ్ళు ఉండరు. ఈ కాలంలో మే నెల, ఏప్రిల్ నెల.
ఈ టైంలో ఈ సంస్థ ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఈ సంస్థ ఢిల్లీ శాఖ వారికి, తర్వాత భీమవరం శాఖ వారికి కూడా మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay sir.